టాలీవుడ్లో రాజమౌళి సత్తా అందరికీ తెలిసిందే. ఆయన సినిమాల విజయానికి కారణం ఆయన ప్రతిభ మాత్రమే కాదు, ఆయన జాతకం కూడా అని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఈ కథనంలో రాజమౌళి జాతకం గురించి తెలుసుకుందాం. ఎస్ఎస్ రాజమౌళి టాలీవుడ్ను హాలీవుడ్ రేంజ్లో నిలబెట్టిన దర్శకుడు. బాలీవుడ్, కోలీవుడ్ ముందు ఎన్నో అవమానాలు ఫేస్ చేసిన తెలుగు సినీ పరిశ్రమను ఆస్కార్ రేంజ్లోకి తీసుకెళ్లిన దర్శకుడు. ఇండియన్ సినిమా అంటే టాలీవుడ్ అన్న పేరు తీసుకువచ్చిన దర్శకుడు. తెలుగు హీరోలను పాన్ ఇండియా స్టార్లుగా మార్చిన దర్శకుడు. టాలీవుడ్ మార్కెట్ను వెయ్యి కోట్లకు తీసుకెళ్లిన దర్శకుడు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే Tollywood before Baahubali, after Baahubali అని చెప్పవచ్చు. ఈ రకంగా తెలుగు పరిశ్రమకు దేవుడిలా దొరికిన ఈ దర్శకుడు ప్రస్తుతం హాలీవుడ్ను టార్గెట్ చేసుకుని మహేష్ బాబుతో సినిమా చేస్తున్నాడు. కొన్ని సినిమాలు రాజమౌళికి మాత్రమే సాధ్యం. ఆయన సినిమాలన్నీ భారీ బడ్జెట్లు కాదు, ఆయన హీరోలంతా స్టార్ హీరోలు కాదు. ఎన్టీఆర్, ప్రభాస్, రామ్ చరణ్ లాంటి హీరోలతో ఎలాంటి హిట్లు ఇచ్చాడో నాని, నితిన్, సునిల్ లాంటి చిన్న హీరోలతో కూడా బ్లాక్బస్టర్ హిట్లు సాధించాడు రాజమౌళి. ఇప్పటి వరకు అపజయం ఎరుగని దర్శకుడిగా రాజమౌళికి పేరుతంది. రాజమౌళి ఏ హీరోను తీసుకున్నా, తన కథాబలంతో సినిమాను విజయం వైపు తీసుకెళ్తాడు. స్క్రీన్ ప్లేతో వెండితెరపై అద్భుతం చేయగల సత్తా ఆయన సొంతం. అందుకే రాజమౌళి సినిమా అంటే హీరోలు కళ్ళు మూసుకుని గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తుంటారు. రాజమౌళితో సినిమా చేయాలంటే హీరోలకు పండగే. కానీ స్టార్ హీరోల ఫ్యాన్స్లో మాత్రం ఓ భయం ఉంటుంది. రాజమౌళితో సినిమా అంటే ఆతరువాత చేసే ఆ హీరోకు డిజాస్టర్ పక్కా అనే సెంటిమెంట్ ఉంది. అది నిజమవుతూ ఉంది కూడా. ఎన్టీఆర్, ప్రభాస్, రామ్ చరణ్, నాని, నితిన్, రవితేజ్ లాంటి హీరోలకు రాజమౌళితో సినిమా చేసిన తరువాత వచ్చిన సినిమాలన్నీ ఫ్లాప్ అయ్యాయి. అయితే రీసెంట్గా RRR తరువాత ఆ సెంటిమెంట్ కాస్త బ్రేక్ అయినట్టు కనిపిస్తోంది. ఎందుకంటే RRR తరువాత రామ్ చరణ్కు ఆచార్య, గేమ్ చేంజర్తో డిజాస్టర్ సినిమాలు పడ్డాయి. కాని ఎన్టీఆర్ మాత్రం దేవర సినిమాతో పాన్ ఇండియా హిట్ కొట్టాడు. రాజమౌళి సెంటిమెంట్ బ్రేక్ అయిందా లేదా తెలియదు కానీ మహేష్ బాబు ఫ్యాన్స్లో కాస్త సంతోషం, కాస్త భయం ఉన్నాయి. రాజమౌళి ఒక సినిమా చేస్తే అది ఆయనకు బాగా కలిసి వస్తుంది. పది పైసలు పెడితే పది రూపాయల లాభం తెచ్చిపెడుతుంది.
అది రాజమౌళి జాతక ప్రభావం అంటున్నాడు ప్రముఖ సినిమా జ్యోతిష్య నిపుణులు వేణుస్వామి. అవును, ఆయన గతంలో చాలా ఇంటర్వ్యూల్లో ఈ విషయానికి వెల్లడించారు. రాజమౌళికి లగ్నంలో బుధుడు ఉండటం వల్ల ఆయన ఏ సినిమా చేసినా కలిసి వస్తుంది. కాని ఆయనతో సినిమా చేసినవారికి మాత్రం చెప్పలేము అన్నారు. రాజమౌళికి మాత్రమే ఏ సినిమాను అయినా సక్సెస్ వైపు తీసుకెళ్లే యోగం ఉంది. అలాంటి సినిమాలు ఇంకెవరైనా తీస్తే అవి డిజాస్టర్ అవ్వక తప్పదట. ఈ విషయాన్ని వేణుస్వామి వెల్లడించారు. రాజమౌళి ఇలా ఎన్ని సినిమాలు చేసినా ఆయనకు ఆ యోగం ఉందని వేణుస్వామి అన్నారు. ఇంకా పదేళ్లైనా ఆయన జాతకంలో తిరుగు ఉండదన్నారు. ఆయనతో చేసిన హీరోల పరిస్థితి ఎలా ఉన్నా రాజమౌళికి మాత్రం ఎంత డబ్బు పడితే అంతకు పదిరెట్లు లాభం వస్తుందన్నారు. అప్పట్లో ఈ వీడియోలు తెగ వైరల్ అయ్యాయి. ప్రస్తుతం మహేష్ బాబుతో హాలీవుడ్ అడ్వెంచర్ మూవీ చేస్తున్నాడు రాజమౌళి. దాదాపు వెయ్యి కోట్లు బడ్జెట్తో తెరకెక్కుతోన్న ఈ సినిమా షూటింగ్ రీసెంట్గా కెన్యా షెడ్యూలును కంప్లీట్ చేసుకున్నారు. ప్రస్తుతం రామోజీ ఫిల్మ్ సిటీలో లాంగ్ షెడ్యూల్ షూటింగ్ జరుగుతున్నట్టు తెలుస్తోంది. రాజమౌళి సినిమాల విజయం వెనుక జాతక ప్రభావం ఉందని జ్యోతిష్యులు అంటున్నారు. ఆయన భవిష్యత్తు సినిమాలపై ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది.